ఈరోజు వీడియో వచ్చేసి జొన్న రొట్టెకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను చెప్తాను. ఇలా అన్ని మిల్లెట్స్ తోటి ఇంగ్రీడియంట్స్ కలుపుకొని ఇలా రొట్టెలు చేసుకుంటే చాలా బాగా టేస్టీ రొట్టెలు అనేది ఉంటుంది జొన్న రొట్టెలు. ఇలా Hi guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి జొన్న పిండికి అంటే జొన్న రొట్టెకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను చెప్తాను. ఆల్రెడీ మన వీడియోలో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, మీరు చూసే ఉంటారు. సెకండ్ టైం నేను ఎలా ఇంకోసారి ఇంగ్రీడియంట్స్ ఎలా కలుపుతున్నాను అనేది ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక టూ కేజెస్ అయితే పచ్చి జొన్నలు తీసుకుంటున్నానండి. పచ్చి జొన్నలు అయితే హెల్త్కి మంచిది. వైట్ అనేది ఎక్కువ తీసుకోను నేను రొట్టెలకి, పచ్చిజొన్నలు అనేది తీసుకుంటాను. ఇది ఒక టూ కేజెస్ పచ్చిజొన్నలు అనేది తీసుకున్నాను. ఇందులో మనం ఇంగ్రీడియంట్స్ కలుపుకుందాం. ఇప్పుడు ఈ మిల్లెట్స్ వచ్చేసి రాగి, ఇది రాగులు కూడా రాగులు కూడా అంటారు, ఫస్ట్ రాగి అన్నట్టు. ఈ మిల్లెట్స్ మనం ఎలా ఎంత తీసుకోవాలనేది టూ కేజెస్ పచ్చిజొన్నలు కదా, సో మనం ఒక కప్ అనేది తీసుకోవాలి. సో నేను ఈ కప్పుకి అయితే యాడ్ చేస్తున్నా, ఒక వన్ కప్ అయితే తీసుకుంటాను. టూ కేజెస్కి వన్ కప్ ఇది రాగులు అనేది తీసుకుంటున్నాను. ఇది రాగులు నేను వన్ కప్ అనేది తీసుకుంటున్నాను ఇందులో రాగి. నెక్స్ట్ బజారీ చూడండి, ఈ మిల్లెట్స్ వచ్చేసి బజార్ అన్నట్టు. ఇది కూడా వన్ కప్ తీసుకోవాలి. టూ కేజెస్కి చెప్తున్నానండి నేను. బజారీ ఇది ఒక కప్పు, టూ కేజెస్కి వన్ వన్ కప్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇంకో మిల్లెట్స్ వచ్చేసి కొర్రలు, ఇది ఒక వన్ కప్ యాడ్ యాడ్ చేసుకోవాలి ఇందులో. నెక్స్ట్ ఇంకో మిల్లెట్స్, ఇంకో ఐటమ్ వచ్చేసి రాజ్మా వైట్. ఇది ఇది కూడా మనం ఒక కప్ అనేది తీసుకోవాలి ఇందులో. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ కలుపుకోవాలండి. ఇంగ్రీడియంట్స్ కలుపుకోవాలి బాగా రొట్టెల టేస్ట్ అనేది వస్తుంది. నేను ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటా. ఇవన్నీ కలిపి పెడతా అంటే పిల్లలకి హెల్దీ ఫుడ్ అన్నట్టు. సో ఇలా నేను ఇలా అయితే అన్ని ఇంగ్రీడియంట్స్ అనేది కలుపుకుంటాను. నెక్స్ట్ ఇంకో ఇంగ్రీడియంట్స్, ఇంకో మిల్లెట్, ఇది రాజ్మా రెడ్ స్మాల్. ఇది కూడా మనం వన్ కప్ తీసుకోవాలి. కప్ వైజ్గా అయితే మనకు కరెక్ట్ మెజర్మెంట్ అనేది ఉంటుంది అన్నట్టు. రాజ్మా రెడ్ స్మాల్ ఇది ఒక వన్ కప్. ఇలా ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ కలుపుకోవాలి ఇందులో. ఒక సిక్స్ సెవెన్ మిల్లెట్స్ అనేది నేను కలుపుకున్నాను. ఇలా నెక్స్ట్ ఇందులో మనం రైస్ తీసుకోవాలండి. రేషన్ బియ్యం అనేది యాడ్ చేసుకోవాలి. మనం యాడ్ చేసుకుందాం. రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఇది మనం వన్ కేజీ తీసుకోవాలి, టూ కేజీ కదా పజ్జొన్నలు. సో టూ కేజెస్ తీసుకున్నా పర్లేదు, కంపల్సరీ అయితే రేషన్ బియ్యం అనేది యాడ్ చేయాలి ఇందులో. ఎందుకంటే మనకి రొట్టెలు అనేది రావు సరిగ్గా. ఇవి యాడ్ చేస్తే చాలా స్మూత్గా అనేది వస్తుంది అన్నట్టు. మళ్ళీ డై డైజెషన్ కూడా తొందర అవుతుంది. ఇది చాలా మంచిది. ఇలా యాడ్ చేసుకుంటే మనకి రొట్టెలు అనేది చాలా బాగా వస్తుంది. నేను దీంతోనే ఒక టూ కప్ అనేది తీసుకుంటున్నాను. వచ్చేసి అరికెలు, అరికెలు ఇది కూడా వన్ కప్ అయితే యాడ్ చేసుకోవాలి జొన్న పిండిలో, జొన్న రొట్టెకి వన్ కప్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి అరికెలు అండి ఇవి. ఇలా ఆల్ ఇంగ్రీడియంట్స్తోనైతే ఇలా రొట్టెలు అనేది చేసుకోవాలి. చాలా బాగా టేస్ట్ అనేది వస్తుంది మనకు. అలాగే డైజెషన్ కాదు అన్న వాళ్ళకి కూడా కొంచెం డౌట్ ఉండొచ్చు, ఇదంతా పెడుతున్నారు కదా డైజెషన్ అవుతుందా అని. అది ఏం ప్రాబ్లం లేదండి, డైజెషన్ చాలా బాగా అనేది జరుగుతుంది. ఇంకా ఇవన్నీ ఉండేసరికి ఇంకా మంచిగా డైజెషన్ అనేది మనకు అవుతుంది జొన్న రొట్టెలు తింటే. కాబట్టి నో ప్రాబ్లం, డైజెషన్ చాలా మంచిగా అనేది అవుతుంది. సో ఇది ట్రై చేయండి మీరు ఒకసారి. టూ కేజెస్ పచ్చిజొన్నలకి నేను one and half K G ration బియ్యం అనేది తీసుకున్నాను. ఇందులో ఆల్ ఇంగ్రీడియంట్స్ మిల్లెట్స్తోని జొన్న రొట్టెలు అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఈ విధంగా అయితే నేను మిల్లెట్స్ అయితే కలుపుకుంటాను. ప్రతిసారి నేను పిండి అయిపోయినాక వెంటనే మాత్రం ఇలా రెడీ చేసుకుంటాను. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్తోని డిమార్ట్లో అయితే మనకి అన్నీ అవైలబుల్ అయితే ఉంటాయి. మిల్లెట్స్ అన్నీ డిమార్ట్లో దొరుకుతుంది మనకి. మిల్లెట్స్ అన్నీ తీసుకొచ్చి మనం ఇలా యాడ్ చేసుకొని రొట్టెలు చేసుకుంటే చాలా బాగా అనేది మనకు హెల్త్కి కూడా మంచిది అన్నట్టు. పిల్లలకు పెడితే కూడా చాలా మంచిది. మా పిల్లలు తింటారు. మా బంజారా వాళ్ళకి ఇదే మాకు స్పెషల్ అన్నట్టు. జొన్న రొట్టె అన్నది మాకు స్పెషల్. మేము ఎప్పుడు ఇలానే చేసుకుంటాము. ఇంటి దగ్గర అయితే మామూలుగా రైస్ పెట్టి పచ్చిజొన్నలు అనేది చేసుకుంటారు. కానీ ఇక ఇక్కడ మనం అన్నీ మనకు దొరుకుతుంది కదా, అన్నీ అవైలబుల్ ఉన్నాయి కదా అని చెప్పేసి నేను ఆల్ మిల్లెట్స్ తీసుకొచ్చి ఇలా యాడ్ చేసుకుంటాను పచ్చిజొన్నల్లో. ఇలా ఈ విధంగా అనేది నేను ప్రిపేర్ చేసుకుంటాను. ఎప్పుడు నాకు ఒక ఇలా ఇది ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ వరకే వస్తుందండి. ఇదంతా ఒక ఫైవ్ కేజెస్ పిండి అనేది మనకు వస్తుంది. ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ వరకు పిండి అనేది నాకు వస్తుంది. అయిపోయినాక వెంటనే మళ్ళీ నేను ఇలా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకుంటాను. ఇదంతా మనం వాష్ చేసుకోవాలన్నట్టు. వాష్ చేసుకొని కడుక్కొని మంచిగా డస్ట్ అంతా పోద్ది మురికి. కడిగినాక తర్వాత ఆరబెట్టుకోవాలి. ఒక టూ త్రీ are days ఆర ఆరబెట్టుకోవాలి. ఆరినాక పిండి అనేది పట్టించుకోవాలి. పచ్చి అనేది ఉండద్దు, ఎండలో అయితే పెట్టొద్దు. జస్ట్ మనం గ్యారెల పిండి పెడతాం కదా నీడలో, అలా ఆ విధంగా అయితే ఆరబెట్టుకోవాలి. ఎండలో పెడితే కొంచెం బాగా మంచి రా రొట్టెలు అనేది పలిగి పగిలిపోతాయి అన్నట్టు, సరిగ్గా రావు. అలాగని చెప్పేసి మనం నీడకే ఆరబెట్టుకోవాలి. మంచిగా ఆరితే ఆరితేనే పిండి పట్టించుకోవాలి, లేకుంటే పురుగు అనేది వస్తుంది పిండిలో. సో ఇలా ఈ విధంగా అనేది నేనైతే మీ ఇంగ్రీడియంట్స్తోనైతే జొన్న రొట్టెలు అనేది ప్రిపేర్ చేసుకుంటాను.
ప్రతిసారి ఇలా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకొని రొట్టెలు అనేది చేసుకుంటాను. ఇదంతా క్లీన్ చేసుకొని ఆరబెట్టుకున్నాక పిండి అనేది పట్టుకోవాలి. అంటే గిన్నెలో అయితే పిండి పట్టించుకోవాలి. పట్టించుకున్నాక రొట్టెలు అనేది తయారు చేసుకుంటాను, జొన్న రొట్టెలు. ఆ వ్లాగ్ కూడా నేను ఇంకోసారి పోస్ట్ చేస్తాను. అది రొట్టెలు ఎలా ప్రిపేర్ చేయాలి జొన్న రొట్టెలు అనేది వీడియో నేను పోస్ట్ చేస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, జొన్న రొట్టెలు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అని క్లిక్ చేస్తే మన ఛానల్లో వస్తుంది. కానీ ఇంకోసారి పోస్ట్ చేద్దాం, అప్పుడు సరిగ్గా కొన్ని కొన్ని ఐటమ్స్ మిస్ అయ్యాయి మిస్ అయ్యాయి కదా అలా అని చెప్పేసి ఇప్పుడైతే అన్ని ఇంగ్రీడియంట్స్తోనే ఇలా ఈ విధంగా జొన్న రొట్టెలు అనేది ప్రిపేర్ చేసుకుంటాను. ఓకే అండి, అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye guys.